Okay, good morning all of you, very good morning. ముందుగా నా పరిచయం, నా పేరు ఉపేందర్, నేను ఖమ్మం నుంచి మాట్లాడటం జరుగుతుంది. వెస్టేజ్ కంపెనీలో లెవెన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. బీసీడీగా డబల్ క్రౌన్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నేను కొన్ని ప్రొడక్ట్స్ వాడుతున్నాను, మీకు రెగ్యులర్గా రెగ్యులర్గా నేను వాడుతూనే ఉంటాను. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి వన్ బై వన్ చూపిస్తాను. ఇప్పుడు మీకు ఫస్ట్ ఇక్కడ వెస్లిమ్ క్యాప్సిల్, ఇది వెస్లిమ్ బాటిల్, వెస్లిమ్ బాటిల్, ఇది వెస్లిమ్ క్యాప్సిల్ రెండు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండు వచ్చేసరికి ఆమ్లా, ఈ రెండు వచ్చేసరికి ఆమ్లా ఆమ్లా. నెక్స్ట్ ఈ రెండు వచ్చేసరికి అలోవెరా, రెండు వచ్చేసరికి అలోవెరా. నెక్స్ట్ వచ్చేసరికి రెండు ఫ్లాక్స్, ఫ్లాక్స్ సీడ్ వారు రెండు ఫ్లాక్స్ ఆయిల్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి కాంబోయిటిక్స్, కాంబోయిటిక్స్ ఈ వైటీ రెండు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది coenzyme Q ten, Q ten capsule, Q ten. Next వచ్చేసరికి ఇది వచ్చేసరికి కిడ్నీ హెల్త్. మొత్తం వచ్చేసరికి ఇప్పుడు మీకు నేను వాడుతున్న ప్రొడక్ట్స్ ఒకటి వెస్లిమ్, రెండు కిడ్నీ హెల్త్, మూడు కోఎంజైమ్ క్యూటెన్, నాలుగు అలోవెరా, ఆమ్లా, నెక్స్ట్ వచ్చేసరికి Combiotics, flax oil, flax oil. Next collagen కూడా వాడుతున్నాను. ఎర్లీ మార్నింగే తాగుతాను కొలాజిన్. కొలాజిన్ మొత్తం టోటల్గా వచ్చి చాలామంది ఈ ఒకటి రెండు ట్యాబ్లెట్లు వేసుకోమంటే ఒకటి రెండు వేసుకోమంటే సప్లిమెంట్స్ చాలా భయపడుతుంటారు. ఎందుకంటే ఈ వేసుకుంటే ఏమన్నా అవుతుందేమో అనే భయం అనేది చాలామందికి ఉంటుంది కామన్గా. ఓకే, ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడి వాడి అలవాటు పడిపోయి ఉంటారు. ఇవి జస్ట్ ఫర్ సప్లిమెంట్స్. మనం తినే ఆహారంలో ఏదైతే పోషక విలువలు లోపాలు వస్తున్నాయో ఆ లోపాల వల్ల అనేది జబ్బులు రావడం జరుగుతుంది. ఆ లోపాలను సరిచేయటానికి ఈ ప్రొడక్ట్స్, వీటిని సప్లిమెంట్స్గా అంటాం. ఇప్పుడు చూడండి ఎన్ని వాడుతున్నాను, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు ట్యాబ్లెట్లు, పన్నెండు హెల్త్ సప్లిమెంట్స్ ప్రొడక్ట్స్ వాడటం జరుగుతుంది. కనపడుతుంది క్లియర్గా పన్నెండు, టోటల్గా పన్నెండు ట్యాబ్లెట్, పన్నెండు సప్లిమెంట్స్ వాడుతున్నాను. ఇప్పుడు చూడండి ఈ పన్నెండు కూడా ఎట్ ఏ టైం నేను వేయటం జరుగుతుంటుంది. పన్నెండు కూడా ఎట్ ఏ టైం వేసుకుంటున్నాను. చాలామంది ఒకటి రెండు వేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే వేసుకుంటే ఏమన్నా అవుతుందో, మళ్ళీ వేసుకునేటప్పుడు కూడా వేసుకుంటే ఏమన్నా అవుతుందో, వేసుకునేటప్పుడు కూడా నేను ఇప్పుడు ఎట్ ఏ టైం పన్నెండు క్యాప్సూల్స్ని నేను వేసుకోవటం జరిగింది.
బయట ట్యాబ్లెట్స్ అంటాం, ఇక్కడ క్యాప్సూల్స్ అంటాం, సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్ అన్నమాట. ఏమీ కాదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు. ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే ఈ వీడియోని చూసి మీరందరూ కూడా ధైర్యంగా ఈ ప్రొడక్ట్స్ని వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది, సైడ్ బెనిఫిట్స్ వస్తాయి మనకి. ఇంకా మనకి బాడీలో ఎటువంటి రోగాలున్నా లేకపోయినా ఉన్న వాళ్ళకైతే ఆ జబ్బుని పెరగనీయకోకుండా ఆ జబ్బుని కంట్రోల్ చేస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ స్లోగా మన బాడీలో నుంచి ఆ యొక్క జబ్బుని బయటికి తీసేయటం జరుగుతుంది. రా లేని వాళ్ళైతే జబ్బు ఏ రోగం లేని వాళ్ళైతే రోగం బారిన బారిన పడుకోకుండా కాపాడుకోవటానికే ఈ ప్రొడక్ట్స్ అనమాట. అందుకోసమే నాకు ఎటువంటి జబ్బులు ఏం లేవు. కానీ ఇది ఎందుకు వాడుతున్నాను అంటే రేపు భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదంటే మనం తింటున్న ఆహారంలో మనకు కావాల్సిన పోషక పదార్థాలు అందట్లేదు. అందుకొరకే నేను ఇది తీసుకోవటం జరుగుతుంది. మనం ప్రజెంట్ ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం, ఎటువంటి వాడుతున్నాం అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీలో ఎవరికన్నా డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయొచ్చు, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ చెప్తాను, రాసుకోండి. Nine five four two seven five six five double eight. ఈ నెంబర్కి మీరు కన్సల్ట్ అవ్వచ్చు ఎప్పుడైనా కానీ. Thank you so much. Wish you health అందరికీ. Thank you so much.